నల్లవెల్లి సొసైటీలో నేను చైర్మన్గా కొనసాగుతున్నా. మరి ఈ సొసైటీలో ఈరోజు నేను వ్యక్తిగత కారణాల చేత రాజీనామా చేయడం జరిగింది. ఏదైతే ఈ సొసైటీ చైర్మన్ చేయడం కోసము నల్లవెల్లి గ్రామస్తులు అయితేంది, సిర్నాపల్లి గ్రామస్తులు అయితేంది, మరి మా క్లస్టర్లో ఉన్న డొంకల్, గౌరారం, లింగాపురం మరి డైరెక్టర్లు నా గతంలో మంచి సపోర్ట్ ఇచ్చి మరి నన్ను ఎన్నుకొని ఏకగ్రీవంగా చైర్మన్ చేయడంతో నాకు మరి ఇక్కడ సొసైటీ చైర్మన్ సహకరించడం వల్ల జిల్లా చైర్మన్ కూడా మరి గౌరవ అప్పటి ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతోటి జిల్లా చైర్మన్ కూడా రావడం జరిగింది. మరి దీనికి సహకరించిన మా గ్రామస్తులకు, మా సొసైటీ డైరెక్టర్లకు మరి అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ గడిచిన 4 సంవత్సరాల 2 నెలల కాలంలో నేను నల్లవెల్లి గ్రామస్తులకైతేంది, మరి సిర్నాపల్లి వాసులకైతేంది, రైతులకు అనేకమైన సేవలు ఇస్తూ మరి ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా మన గ్రామంలో మరి ముందస్తులనే గన్నీస్ కానీ మరి లారీల కొరత కానీ ఎలాంటివి లేకుండా కూడా ఎప్పుడు కూడా ముందస్తునే మరి ధాన్యం కూడా తరలించడము, మరి ఫర్టిలైజర్స్ కూడా ఎప్పుడు కూడా తక్కువ పడకుండా రైతులకు మరి వాళ్ళకు సహకరించిన మరి ఇలాంటి క్రమంలో ఏదైతే ప్రభుత్వం మార్పు కోరి మరి మార్పు మార్పు అనడంతో ఈ మార్పే కావచ్చు, మరి నేను కూడా వ్యక్తిగత కారణాల చేత మరి కొంతమంది ఒత్తిడిల వల్ల కానీ మా పాలకవర్గం కూడా నాకు గట్టిగా ఉన్నప్పటికి కూడా నేను పాలకవర్గం అంతా కూడా సహకరించినప్పటికి కూడా కొన్ని కారణాల చేత నేను ఈరోజు రాజీనామా చేయడం జరుగుతుంది. మరి దీనికి ప్రజలు గమనిస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.